సరేనండి, ఇంకా మా చిన్నత్త సినిమా అయితే మాత్రం ఇంకా టీ లేని అసలు ఉండలేరు అనమాట.
ఉమ్.
ఉదయం అయినా
ఉండమ్మో, ఏంది లెగుతున్నావు?
పంకులేది.
కొంకాదుగా ఏది ఉన్నా లేకపోయినా టీ ఉండాల. చిన్నప్పటి నుంచి అలవాటు అండి మా మాయకి అయితే, పుట్టినకాడ పెట్టి ఏ అత్తకైనా ఆ అత్తకైనా ఏమో ఇద్దరు మాయలకి ఇద్దరు అత్తలకి ఇంకా టీ లేనిది అసలు ఉండలేరు.
అవా ఇంతసేపు వీడియోలు తీసుకుంటారు. ఎప్పుడన్నా ఒక గుడ్డ ఒక చీర తెచ్చింది అత్తకని.
అత్త తెత్తారే అత్త, రేపు రేపు మా అమ్మాయి ఫంక్షన్ తేకపోతే ఎప్పుడన్నా
ఎందుకులే, నువ్వంటే సరిపోద్దా?
ఏం తీసుకొస్తా. మా అత్త చాలా ఫీల్ అవుతుంది, తీసుకొస్తాను అత్త నీకు.
మరి పాస్టర్ గారిని ఏమని పిలిపిస్తున్నారు? పాస్టర్ ఆ?
బాగా వస్తే రోజులు అయితే మా అంటే వారంలో ఇంకా ఇంకా అనుకోలేదండి, డేట్ అయితే ఫిక్స్ అవ్వలేదు. మా అమ్మాయికి అయితే అన్నం ముట్టేస్తున్నా, ఇంకా డేట్ అయితే చూద్దాము. హాయ్ చెప్పక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఏం పకోడీలు చేయట్లా ఏంటి మరి?
చేస్తున్నా. దీవెన పని చేసుకుంటుంది, ఇంక చిన్నత్త అప్పుడు పని చేసుకునేది, నా బాగాలేదమ్మా కానీ నేను చేస్తాలే పకోడీలు అని అంది.
ఆ,
ఇంక అందుకని చెప్పేసి అయితే చిన్నత్తను తీసుకెళ్తున్నా పకోడీ చేస్తాను.
ఆ.
ఇంకా
కానీ అని మరి సాయంత్రం అవుతుంది, అన్నం ఒకసారే తినాలి, పకోడీలు ఒకసారేనా?
నాది పని ఏం కావాలా, పొయ్యి పిండి అవి కలిపి పెట్టుకోవాలా.
నువ్వు కానీ
ఆ.
చూడాలా
నాకు అందుకే కోపం వచ్చేది.
మా చిన్నత్త ఏందో దవడలకి వేస్తుంటే తీసానండి చూసుకోకుండా.
క్యారెట్
క్యారెట్ అంటలేమే.
క్యారెటా
ఏం బంక పెట్టారు కోడళ్ళు ఇద్దరు.
చికెన్ ముక్కలు తింటున్నావేమోనని మా పిల్లలేమో పిల్లులతో ఆడుకుంటున్నారు లోన సెల్లు.
అటు ఇటు కాకుండా ఎవరు తెచ్చింది చికెన్? మీరు తెచ్చారా? మీరు ఎట్టన్నా
మేము తెస్తామా? మీ కొడుకులు తెస్తే వండుతాము, అత్తలకు ఒక ముద్ద తెస్తాం, తింటాం అంతే.
తింటాం నిద్రపోతాం ఇంకా ఇంట్లో పని చేసుకొని.
ఏం పకోడీ ఇప్పుడు?
పచ్చిమిరకాయన ఉల్లిపాయ పొయ్యి మీద చేద్దాం అంటే పొయ్యి పొయ్యి మీద అన్నా చెప్తే
కట్టెల పొయ్యి మీద చేయండి, స్మెల్ వస్తుంది. ఏయ్ గోళ్ళ, మాకు పిల్లలు నిద్రపోయినారు.
చేస్తాం.
ఇప్పుడు వాళ్ళు నిద్రపోయారు, ఇంకా అది కూడా
సరేనండి, ఇంకా బజ్జీలు అయితే ఇంక చేస్తా ఉన్నాం అనమాట. కొద్దిగా చల్లగానే ఉంది బయట వాతావరణం అయితే. ఇంకా పకోడీలు అయితే ఇంకే విధంగా ఏందత్తా
అమ్మ వీడియో తీయటానికి పిలిచి ఐస్ చేస్తారు వంకాయ.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కట్ చేసుకోవాలి. ఇంకా బజ్జీలు అయితే చేస్తా ఉన్నాం అనమాట. ఈ విధంగా కోసుకొని ఇంకా లోని విత్తనాలన్నీ తీసేసి బజ్జీ పిండిలో బాగా కలుపుకొని ఇంక బజ్జీలు అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చిమిర్చి అయితే. అలానే ఇంకా ఆనియన్ కూడా ఉందండి. ఇంకా నేను చిన్నత్త కలిసి అయితే ఇంకా చేస్తూ ఉన్నాము. ఇంకా చిన్నత్త అయితేనేమో ఇంకా కట్ చేస్తూ ఉందండి. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చేస్తాం. మా చిన్నత్తకి మా చిన్నత్తకైతే బాగాలేదండి, రెండు రోజులు పెట్టి ఇంటికాడే ఉంటుంది, తలనొప్పి అని చెప్పేసి ఇంక మొన్న హాస్పిటల్కి వెళ్తే ఇంక రెస్ట్ తీసుకోమని చెప్పారంట. అందుకని చెప్పేసి ఇంట్లో పనులన్నీ మా తోడుకోళ్ళే చేస్తుందండి, వంట అయినా పని అయినా కానీ. ఇంకా అత్త ఇంకా బాగలేనట్టుంటే ఇంకా అంతే ఉండిద్ది అని చెప్పేసి ఇంక మా చిన్నత్తనైతే తీసుకొచ్చి ఇంకా నేను మా చిన్నత్త కలిసి అయితే ఇంకా బజ్జీలు అయితే చేస్తాం అనమాట. ఇంకా ఏ విధంగా చేస్తాం అనేది అయితే మీకైతే చూపిస్తాను. ఏం కూర అత్తయ్య? ఎలా
ఎప్పుడు సాయంత్రం ఉదయం
అదే దీవెన చేస్తుంది ఇప్పుడు
క్యారెట్ బీట్రూట్.
ఫ్రైయా. ఇంకా క్యారెట్ బీట్రూట్ ఫ్రై అనమాట. మా చిన్నత్తకి ఊరకనే అంటే వంగినా కానీ తల బరువుగా ఉండి నొప్పి వస్తుందంట, తల తిరుగుతూ ఉందంట. అందుకని చెప్పేసి మా తోడుకోళ్ళు అయితే చేస్తూ ఉంటే అత్త బజ్జీలన్నా చేద్దారా అని చెప్పేసి అయితే తీసుకొచ్చాను. చూసారు కదండి, ఇంకా ఆ విధంగా అయితే చేయాలా. ఇంకా పిండి కలిపేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. లేకపోతే మా తోడుకోళ్ళే వచ్చేదానండి. ఇంక ఇంట్లో పని అంతా చేసుకోవాలని చెప్పేసి అయితే ఇంకా మా తోడుకోళ్ళు అయితే ఇంకా ఆడే ఉంది. ఇంకా నేను చిన్నత్త చేస్తున్నా, ఇంకోళ్ళు వచ్చేసి పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. మా వదినోళ్ళు వచ్చేసి పనికి వెళ్ళారండి. బావ వదినోళ్ళు ఇంకా అందరు కలిసి అయితే పనికి వెళ్ళారు. ఇంకా సాయంత్రం వాళ్ళు వచ్చేలేక ఆరైద్ది. ఇప్పుడైతే నాలుగైంది అనమాట. ఇంకా ఈ లోపు అయితే ఇంకా పొయ్యి అయితే మంటేస్తూ ఉంటాను చిన్న అత్తయ్య గడ్డి చేసేలోపు నేనైతే. ఇంకా అంతలేకైతే ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిద్ది. బజ్జీకి అయితే ఇంకా తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి పకోడీకి అయితే. ఇది హీట్ అయ్యేలోపు ఇంకా పిండి అయితే కలిపేసుకుందాం.
నువ్వు మమ్మల్ని చూసుకోవద్దు.
అదిగో మా మహేంద్ర చాలా కష్టపడుతున్నాడు అండి, తన భార్యకి దెబ్బ తగలకూడదని. ఇంకా అసలు నేను దీవెనతో చేద్దాం అనుకున్నా, చిన్న అత్తకైతే బాగాలేదని ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక మొత్తం తీసుకెళ్ళాను. ఇంకా దీవెన వంట చేసుకునిద్దిలే అని. సరే మరి వెళ్తున్నా, ఇచ్చా నేను ఏమంటే వచ్చా అయితే నడుస్తా పోతుంది పోయి ఏసో బాయ్. సరేనండి, ఇంక వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే మాత్రం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ముందుగానే. వచ్చేసి కారం తగినంత శనగపిండి అయితే వేసుకోవాలి దాంట్లోకి. అంటే ఇంకా మొత్తం అయితే సరిపోయిద్ది అనమాట వీటిలోకి అయితే మాత్రం.
ఎంత ఇది?
అర కేజీ పావు కేజీ నాకు తెలియదులే అత్త, నాకేం తెలుసు.
పావు కిలో అమ్మ పప్ప, నాకు తెలీదు.
సాల్ట్, జీలకర్ర, అలానే కారం ఇంకా మొత్తం అయితే పిండిలో వేసుకోవాలా. అదేవిధంగా కొద్దిగా సోడా ఉప్పు, అంటే ఎక్కువ వేసుకున్న ఆయిల్ పీల్చుకుంది కాబట్టి తక్కువ వేసుకోను కొద్దిగా సోడా ఉప్పు. ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి ముందు. కారం సరిపోదని నేను మళ్ళీ కొద్దిగా తెచ్చా, అంటే స్పైసీగా ఉంటుంది ఎక్కువ. వేసుకొని చుక్క వాటర్ పోసుకొని అయితే మాత్రం మొత్తం అయితే కలిపేసుకోవాలా. మా చిన్నత్త షేవులకి కారం పోయింది ఎత్తి అంటా ఉంది, ఇంకెందుకులేండి కింద పడింది ఇంకా రాళ్ళంటే అని చెప్పేసి అయితే ఎత్తలేదు. ఇంక ఈ విధంగా అయితే బజ్జీ పిండి అయితే మొత్తం అయితే బాగా కలిపేసుకుందాం. ఎట్టే ఉండాలి లేకపోతే ఇంకా నీట్గా ఉండాలి? ఇది
అండి.
ఇంతే ఉండాలా? ఎంత కలుపుకుంటే అంత రుచిగా ఉంటుంది అనమాట ఇది. చూసారు, ఇదంతా కలిపిన తర్వాత చూపిస్తాను. ఒక పక్క ఆయిల్ అయితే బాగా హీట్ అవుతా ఉంది. ఒకటి ఒకటి అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. కల అయితే కరకర అంటే అనమాట. మొత్తం పచ్చిమిరకాయ ఆగపడిద్దా కలితిలా తిడుతుంది.
పచ్చిమిరపకాయలు పడిద్ది, సన్నంగా చీల్చుకున్నట్టయితే బాగుంది.
సరిపోయేదేనా? అట్టే పచ్చిమిరపకాయ. ఈ విధంగా అయితే ఇంకా పకోడీలు అన్నీ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. వాయి ఏమిటి వాయి అయితే ఇంత మేమైతే జావకు కలిపి చేస్తూ ఉంటాం బజ్జీలు అయితే. ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట కదండి. ఆయిల్ అయితే అంత బాగా హీట్ అయిందనమాట.
అటు పెట్టు, అటు మీద పెట్టు.
ఇంక అందుకని చెప్పేసి అయితే తీసేసి హాట్ బాక్స్లో కూడా వేసేసుకుందాం. ఏందత్త అప్పుడే అయిపోయినాయి,
ఆయిల్ కాగలా.
బాగా కాగింది. వీటి మీద అయితే మూత పెట్టేసుకొని ఇంకో తర్వాత ఒకటి వేసేసుకుందాం.
ఒక ఒకటి ప్లేట్దే గంట పెడతాను,
ప్లేట్ ఇటు చేత
నూనె గారిద్ది.
చూసారు కదండి. మా అక్క అయితే పాపం మొక్కతే కష్టపడి కట్లు కొట్టుకుంటుందండి. అక్క బావలేడా? కానీ కానీ ఇటు ఎవరన్నారేంది? ఒకటేమిటి ఒకటి ఈ విధంగా వేసుకుంటే చిన్నగానే వేస్తాం, మళ్ళీ ఉడకొద్దు, పలసగానే ఏగుతాయా? ఈ విధంగా అయితే మొత్తం అయితే కాల్చుకోవాలా. ఏ పకోడీలు నోరు ఊరుతుందా? ఏ కొట్టు ఏంది
ఏయ్
ఏందత్తా? ఈ విధంగా వేసుకుంటే సరిపోయింది. ఉప్పు లేదా? సరిపోయిందా? వేగిని వేగినట్టు హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టుకుంటే హీట్ అనేది పోకుండా ఉండిద్ది, వేడి వేడిగా ఉంటాయి. మేము చేసింది ఏంటంటే ఇంక సాల్ట్ సరిపోలేదండి, ఇప్పుడు చెక్ చేసుకున్నాం ఇందాక తినకుండా. మొత్తం అయితే మొత్తం అయితే కలుపుతూ ఉంది.
అదిగోండి ఇంక ఈ విధంగా అయితే వేసుకుందాం. ఇంకొన్న దాంట్లోనే ఇంకా అంటే పిండి తక్కువ తెచ్చామండి. అది ఎప్పుడు మొన్న తెచ్చాము వంకాయ బజ్జీ చేద్దామని కుదరలేక ఈరోజు అయితే చేస్తా ఉన్నాను బజ్జీలు అయితే. అయితే అంటే మామూలుగా ఇందాకలైతే సన్న తువ్వర రాలిందండి. ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉంది. అప్పటికప్పుడు మబ్బులు కమ్మ వస్తుంది, అప్పటికప్పుడు బాగానే ఉంటుంది. కాసేపు చల్లగా కాసేపు అండి. ఇందాకలైతే తువ్వర రాడి తువ్వర రాలిపోయిందండి. ఇంక ఇప్పుడే అనమాట పొయ్యి మంట చేస్తుంది. ఇందాకలా వాన పడింది అని చెప్పేసి అయితే ఇంకెవరం పొయ్యి కూడా ముట్టిలేదనమాట. అదే కాంబినేషన్ చల్లటి వాతావరణానికి వేడి వేడి బజ్జీ అయినట్టు ఇంక సూట్ అయింది బాగా. మాట్లాడవా? చెప్పలేవు. చిన్న కోళ్ళ బజ్జీ అడిగితే చేస్తున్నానని అసలేం మాట్లాడవేంది?
మిర్చి బజ్జీయా ఉల్లిపాయ బజ్జీయా?
అన్నీ నువ్వు మిర్చి బజ్జి,
మిర్చి బజ్జీ
మిర్చి పకోడీ, మిర్చి బజ్జీ కాదు.
మిర్చి పకోడీ అట్లా ఉండాలి. మే బజ్జీ ఏంది మూటల్లాలా? మా నాన్నమ్మ బజ్జీ చేస్తుంది ఫ్రెండ్స్, మేము ఎప్పుడు తింటాము చెప్పు చిన్ననా.
మా అమ్మాయి అయితే ఇప్పుడు దాకా నిద్ర నిద్ర పోయలేసింది.
మా చిన్నాయనమ్మ బజ్జీలు చేస్తుంది వేడివేడిగా. మిర్చి బజ్జీ తినాలి మేము, టేస్టీగా ఉంటాయి.
అదిగోని మేము మొన్నే చేసుకుందాం అనుకున్నా, కాదు కుదరలేదు. బజ్జీ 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 రోజు రోజుకి వెనక్కిపోతుంది.
బుజ్జి బజ్జీ ఏమన్నా పెద్ద కంటవా? బుజ్జి బజ్జీ ఏమన్నా పెద్ద కంటవా?
అనొద్దులే,
సంతానే మా అమ్మాయిని మారు పేరుతో పిలుస్తూ, మా బుజ్జినో మారు పేరుతో పిలిస్తే సంతానే. అయ్యో అయ్యో
నిద్ర చాలా కదా.
చేమ కుట్టిందంట, లేచింది. పెట్టిపోయింది మా అమ్మ.
పెరుగు పెట్టా. అదిగోని ఇంక ఈ విధంగా అయితే ఇంకా అయిపోయినాయి కూడా. ఇంకా పిల్లకి నీళ్ళు పెట్టుకుంటే ఇంక పని అయితే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలా.
ఇందా పిల్ల వాడు లేచాడు, బొట్టాడు కూడా లేచిండు.
అత్తను
తీసుకు పిల్ల.
మా అమ్మాయిని అయితే ఇంకా నిద్రపుచ్చి. మహేంద్ర కొద్దిగా మా అమ్మాయిని ఎత్తుకోయ్యా, ఇది చేస్తున్నా. తినవా
ఏంటిది?
బజ్జీ? చూసారు కదండి. ఇంకేదైనా వీడియో తీయటం ఆలస్యం మా పిల్లకాయలు ఎగురుతూ ఉంటారు. ఏ పని చేసుకుని ఇటు.
అయ్యో
అబ్బో నువ్వయ్యా
కారం కారం.
మా అబ్బాయి డీసెంట్ బాయ్.
హాయ్ చెప్పు.
హాయ్.
ఆయన పని చేస్తున్నాడు.
ఇంకా బజ్జీలు వేడి వేడిగా.
పని చేస్తున్నాడు అంకుల్.
ఏడప అంటే సిమెంట్ అందరికి ఎత్తాడు లేకపోతే వాళ్ళకైనా?
అమ్మా మే గిన్నె పట్టుకుని వచ్చింది బజ్జీలు అయితే ఏం అసలుకి.
ఏమమ్మా నన్ను అడిగితే ఎత్తా ఆంటీ బజ్జీ అంటే, ఆంటీ కాదు చిన్నమ్మ బజ్జీ చిన్నమ్మ అంటే ఎత్తా. చెప్పు.
ఆ పిల్ల మాట అనేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు. ఆ పిల్ల కేకేస్తుంది ఓ బుజ్జి
తప్పులు వస్తాయి.
ఇంకా అంటే చేయటం కూడా అయిపోయింది, ఇంకా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకైతే. ఫైనల్గా అయితే మా బజ్జీలు చేయటం కూడా అయిపోయింది.
తీర్థం తీసి
పైకాను వచ్చింది. ఉన్నా ఎందుకు బాగొడతారు మీ ఇద్దరు?
అది లేదు.
అది పట్టుకొని లేపత్తా చివరిది అది. అదిగో
గట్టిగా ఉంది ఆవిరికి
గట్టిగా అయిపోతుంది.
చూడక్క,
దెబ్బలు పడాలా, భయం లేదు.
ఇప్పుడైతే నీళ్ళు పోయినేసి ఇంక పనులన్నీ చేసేసుకోవాలా. ఇరగబడుతుందండి మా అమ్మాయి అయితే. పిన్సి బజ్జి కావాలా?
ఏటింగ్
బజ్జీ కోసం మీటింగ్ ఎవరు పనికి పో
ఏమనుకోవద్దు, అంటే ఉన్న అత్తయ్య చెప్తే అత్తయ్య ఎంత పిండితో చేసా పావు కేజీ కదా, ఉన్న దాంట్లోనే అందరం తినాలని చెప్పి పిల్లలు అక్కయ్య అదే వదిన పిల్లలు అందరూ ఉన్నారు కదా, ఇంకా చేసుకున్నారు అయినా ఇంకా అందరం తినాలని చెప్పేసి అయితే చేశాను. నేను చిన్న అత్త చిన్న అత్త చేసినట్టు బాగున్నాయా? మా అమ్మాయి చేడుతా ఉంది, ఇంకా బావ కూడా ఇచ్చేస్తాను. చిన్న అత్తను మీరు మరి ఎందుకు నవ్వుతున్నా?
దేనికి ఇచ్చిన చిన్నకే
దా ఉన్న దాంట్లో అందరికి నాలుగు.
వాణియా సూపర్గా అంట మహేంద్రకి. బాగానే అమ్మాయి ఎడుతుంది.
బాగానే ఉంది. పోతా. నీకు ఎట్టనే టేస్ట్ బాగానే ఉండియా? అదే ఎందుకంటే అత్తలు ఉన్నారని ఉన్న దాంట్లోనే. అమ్మాయి అయితే ఏడుస్తుందని చిన్న అత్త అయితే నిద్రకేసింది. వాళ్ళకి ఇంక అందరికైతే ఇంకా బజ్జీలు అయితే ఇచ్చేసానండి. ఇంకా మా తోడుకోళ్ళు అయితే వచ్చేసి ఇంకా అంటే దేవనాంక వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. మహేంద్ర ఏమో బయట కూర్చుంటే ఇంక వాళ్ళకైతే ఇచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది, చాలా బాగుందని చెప్పాడు. చిన్నత్త ఎప్పుడైనా పిండి ఆ విధంగానే కలిపిద్దండి. ఇంకా బాగా చేసింది చిన్నత్త కూడా. ఇంకా బావకు కూడా ఇచ్చాను, అక్కయ్యకి కూడా ఇచ్చాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పింది. బావలు అయితే రావాలి. మేము మామూలుగా బజ్జీలో అంటే బావ నేనే కదా అప్పుడు ఉంది, అత్తమ్మలే కదా, వంకాయ బజ్జీ చేసుకోవచ్చు నలుగురికి అని చెప్పేసి కొద్దిగా తెచ్చుకున్నామండి. ఇంకా అంతలేకి ఇంకా వీడియో తీద్దాంలే ఇంకా అని చెప్పేసి చేశాను. ఇంకొన్న వాటిలోనే ఏ కొద్దిగా ఉన్నా కానీ ఇంక నలుగురు పంచుకుంటే సరిపోయిందని చెప్పేసి అయితే ఆ విధంగా అయితే చేసాము. ఇంకా ఉన్న దాంట్లోనే ఇంకా తింటే అందరం అయితే. ఇంకా అంట్లు అయితే తోమేసుకోవాలండి. కసువు అయితే శుభ్రంగా ఊడ్చాను. ఇంకా ఇసుక మోసే అంకుల్ అయితే తిరుగుతూ ఉన్నాడు. అచ్చులు అయితే పడతా ఉన్నాయి చాలా వాటికి. ఆ ఇసుక అయితే ఇంటి ముందు పడతా ఉందండి. ఇంకా గబగబ అయితే ఇంక అంట్లు అయితే తోమేయాలా. ఇంకా పని మొత్తం అయితే చేసేసుకున్న బావోళ్ళు అయితే అంటే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను. ఇంక ఇంటికాడ పనులన్నీ అయిపోయినాయి. ఏందా అంటూ అదిగో డబ్బా తెచ్చి నీళ్ళదా, నేను పోతున్నా అమ్మాయికి నీళ్ళు పోయాల. ఇప్పుడు దా పని అంతా అయిపోయింది. వీడియో కూడా తీసా కదే నందు మాలు. సరే మరి పోతున్నాను.
టాప్ ఇస్తా.
తీ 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 తీ.